మెహదీపట్నంలో మల్టీ స్పెషాలిటీ మ్యాట్రిక్ ఆసుపత్రిని ప్రారంభించిన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. ఈ సందర్భంగా doctor K S Chakravarthy, doctor Rajesh Khanna, doctor Praveen Raghava Bilkuri, doctor B N Rao, doctor Hemanth, doctor Raj Kumar, Abdul Rahim తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర రాజనరసింహ మాట్లాడుతూ.
అందరికీ నమస్తే. మ్యాట్రిక్స్ హాస్పిటల్ మేనేజ్మెంట్ తరపున ఈరోజు మాకు ఒక పెద్ద మెమరబుల్ డే. పద్నాలుగేళ్ల క్రితం నలుగురు ఐదుగురు సేమ్ థింకింగ్ ఉన్న మల్టీ స్పెషాలిటీ డాక్టర్స్ కలిసి రామంతపూర్ హైదరాబాద్లో మ్యాట్రిక్స్ హాస్పిటల్ స్థాపించి ఈ రోజు వరకు పద్నాలుగేళ్లుగా నడుపుతూ పనిచేస్తూ ఉన్న జట్టుగా మేము ఉన్న వాళ్ళము. ఈరోజు మెహదీపట్నంలో మా రెండవ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. ఇది నైబర్హుడ్ హాస్పిటల్గా పనిచేయడానికి మా ఉద్దేశము. అంటే ఈ సొసైటీలో ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియాకి అవసరమైన వైద్య సదుపాయాలు, కామన్ మ్యాన్కి అందుబాటులో ఉన్న ఖర్చు ఉండేటట్టు వైద్య సదుపాయాలు అందించడానికి, అలాగే స్టాండర్డ్ కేర్ అందించడానికి మా ఉద్దేశం. ఇక్కడ స్పెషలిస్ట్ వైద్య సేవలు అన్నీ అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఈ ఈ చుట్టుపక్కల ఐదు పది లక్షల జనాభాకి ఒక మంచి అఫోర్డబుల్ హెల్త్ కేర్ ఇవ్వడానికి ఉద్దేశంతో ఈ హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మా పద్నాలుగేళ్ల ప్రయాణంలో ఎన్నో నేర్చుకున్నాము సమాజం నుంచి. అవన్నీ కూడా క్రోడీకరించుకొని, అవన్నీ కూడా జత చేసుకొని ఈ కొత్త హాస్పిటల్లో వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ఈ రోజు నుంచి మా ప్రయత్నం సాగుతుంది. ఈ ప్రయాణంలో సమాజం, వెల్ విషర్స్, గుడ్ will ఉన్న వాళ్ళు, శ్రేయోభిలాషులు అందరి బెస్ట్ విషెస్, బ్లెస్సింగ్స్, సమాజం నుంచి కోఆపరేషన్, మీడియా నుంచి కోఆపరేషన్, మిగతా వాళ్ళందరి నుంచి కోఆపరేషన్ కోరుకుంటున్నాము. Because health care అనేది ఒక స్ట్రెస్ఫుల్ బట్ సమాజానికి అవసరమైన సర్వీసు. సమాజంతో ఎప్పుడూ ఒక కంటిన్యూస్గా ఇంటర్ఫేస్, సమాజంతో కంటిన్యూస్గా ఉండే కమ్యూనికేషన్ ఉండే సర్వీసు, ప్రతి వాళ్ళకి జీవితంలో వారికి వాళ్ళ కుటుంబ సభ్యులకి అవసరమైన సర్వీసు. ఒక పోలీస్ వ్యవస్థ లాగా, ఒక సైనిక వ్యవస్థ లాగా హెల్త్ కేర్ వ్యవస్థ అవసరం లేని వాళ్ళు సమాజంలో ఎవరు ఉండరు. కాబట్టి ఈ రోజు నుంచి ఈ ఏరియాకి మిడిల్ క్లాస్ పీపుల్కి, at the same time lower income group పీపుల్కి అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టు అన్ని విధాల వైద్య సేవలు స్టార్ట్ చేయడానికి మా ప్రయత్నాలు స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు ఇక్కడికి వచ్చి మాకు శుభాభినందనలు తెలిపి మీ బెస్ట్ విషెస్ ఇచ్చి మమ్మల్ని ఉత్సాహపరిచేందుకు వచ్చిన వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. Thank you.